హాయ్ అండి. ఈరోజు వాతావరణం అయితే చల్ల చల్లగా ఉందన్నమాట. 2 రోజుల నుంచి కూడా మా ఏరియాలో ఫుల్గా వర్షాలు అయితే పడుతున్నాయి. అందుకని కోళ్ళని విడిచిపెట్టడం కూడా బాగా లేటుగా విడిచిపెట్టామన్నమాట. ఈరోజు చాలా లేట్ అంటే లేట్ అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి 10:30 అయితే అవుతుంది. ఇప్పుడు కోళ్ళని విడిచిపెట్టి ఒక అరగంట పైన అయితే అవుతుందన్నమాట. అవి వర్షంతో విడిచిపెట్టినా కూడా బయటికి వెళ్ళి ఫుడ్ తినే అవకాశం అయితే లేదు. ఎందుకంటే అంత ఫుల్గా వర్షం అయితే పడుతుంది. ఈ వర్షాల వలన గూళ్ళు కూడా మొత్తం నానిపోయి తడి తడిగా ఉన్నాయన్నమాట. ఈ నైట్ వాటిని ఎక్కడ మూసుకోవాలో ఏంటో అర్థం కావడం లేదు. అంటే తడి తడిగా ఉంటే వాటికి చిరాకు చిరాకుగా ఉంటాయి కదా. మీరు కోళ్ళు మూసే ప్లేసు అవన్నీ చూపించమని చెప్పారు కదా ఈ వీడియోలో. మేము ఎక్కడ మోస్తాము ఏంటనేది, కోళ్ళు ప్లేస్ ఏంటనేది మీకు చూపిస్తాను. ఇదిగోండి, చూశారు కదా, ఇదే మా కోళ్ళు మూసే ప్లేస్ అండి. అంటే ఈ చెట్టుని చూసి భయపడిపోవద్దు, చెట్టు మీద అయితే ముయ్యనులేండి. ఇలా చూడండి, చెట్టు కిందన ఇది ఉంది కదా, ఈ దిమ్మ, ఇందులో చూడండి రెండు కిటికీలు లాగా కనిపిస్తున్నాయి కదా, ఇందులోనే కోళ్ళను మోస్తామన్నమాట. కోళ్ళ కోసం స్పెషల్గా ఎంతో ఇష్టంగా కట్టించిన ప్లేస్ అనమాట. దీనికైతే ఆల్రెడీ డోర్ అయితే ఊడిపోయింది. అంటే ఈ వర్షాలకి తడిసి తడిసి మొత్తం తడి అయిపోయి చెదబట్టేసి ఊడిపోయింది అనమాట. ఇందులో బాతులు మూసేవాళ్ళము. అంటే వాడబాతును మామూలు ఏమంటారు నార్మల్ బాతులు ఉంటాయి కదా, ఆ బాతులు ఇందులో మూసామన్నమాట. నార్మల్ బాతులు మామూలు గుడ్ల కోసమే తీసుకున్నవి, అవి ఏదో మామూలు పెంచాలని పెంచామన్నమాట. ప్రస్తుతానికైతే మామూలు బాతులు అయితే లేవు, ఒక వాడబాతు ఒక్కటే ఉందన్నమాట. ఇది ప్రస్తుతానికి ఖాళీ అని గూడు, ఎందుకంటే డోర్ లేదని చెప్పాను కదా. ఇందులో కోళ్ళను ఉంచితే మాత్రం ఏ కుక్కో నక్కో ఎత్తుకెళ్ళిపోవడం అయితే ఖాయము. ఇదైతే ప్రస్తుతానికి ఖాళీ ఉంది. ఇగోండి, ఇందులోనే అన్ని కోళ్ళని మోస్తాను అనమాట. మామూలు నేలగూళ్ళు ఉంటాయి కదా అల్లినవి, అందులో చిన్నపిల్లల్ని మోస్తాము. ఇగోండి, ఇప్పుడు ఇవి తిరగడానికి వెళ్తాయి అనమాట. ఎలాగ వెళ్ళి మొత్తం తోట మొత్తం తిరుక్కొని వస్తాయి. ఇంతవరకు ఒక దగ్గర కామ్గా ఉన్నాయి, ఎందుకంటే వర్షం పడింది కదా, ఎక్కడికి తిరగలేదు. వెళ్ళు వెళ్ళు, నువ్వు వెళ్ళు వెళ్ళు. అవి వెళ్ళిపోతాయి అని చెప్పేసి వెనక నుంచి పరిగెట్టుకొని వస్తుంది. ఇంకా వాటి ఇష్టమే. సాయంత్రం మళ్ళీ మూసినంత వరకు కూడా మళ్ళీ రావు, ఎందుకంటే ఇప్పుడే ఫుడ్ కూడా తినేసాయి కదా. ధాన్యమును బియ్యం కలిపి వేసాను, తినేసాయి. అందుకని మరి ఇప్పుడిప్పుడే రావు అనమాట. మళ్ళీ పిలిచే వరకు రావు. అంటే చుట్టుపక్కలే ఉంటాయి, ఆ తోట లోపలికి వెళ్ళిపోతాయి అనమాట. అలాగా ఫుడ్ వెతుక్కొని వెతుక్కొని తోట లోపలికి వెళ్ళిపోతాయి. ఇప్పుడైతే గూడు విషయానికి వద్దాము. గూడు ఎలా ఉందో ఏంటనేది చూసేయండి మీరని. ఈ వర్షాలకి ఎలా తయారైందంటే అలా తయారైంది.
ఇది మొత్తం తడి తడిగా ఉందన్నమాట గూడు. ఈ మొత్తం గీద్దామన్నా అవకాశం అయితే లేదు, మొత్తం పచ్చి పచ్చిగా ఉంది. కొంచెం ఆరాక మొత్తం గీసేయాలి, క్లీన్ చేయాలి ఇది గూడు మొత్తం. ఇందులో సగం కోలగూడు, మిగతా సగం ఏమో మొత్తం క్లోజ్ చేసామన్నమాట. ఇది మా కోళ్ళు మూసే ప్లేసు. ఇంకా చిన్నపిల్లల్ని ఇంట్లోనే ఉంచేసుకుంటాము, ఇంకా బయట అయితే పెట్టమన్నమాట. ఇదిగోండి చెట్టు ఉంది కదా, చెట్టు మొదల్లో మట్టి ఉంది. ఆ మట్టి నుంచి వర్షం పడడం వల్ల లోపలికి వాటర్ అనేది చిమ్ముతుంది. అలా చిమ్మడం వల్ల మొత్తం పదును పదునుగా ఉందన్నమాట లోపల. మళ్ళీ అది ఎండలు ఎక్కితే కానీ ఆరదు. కొంచెం వర్షాలు పడకున్నా గాలి వేసినా కొంచెం కొంచెం ఆరుతుంది. మరి నిన్నటి నుంచి వర్షాలు అయితే పడుతున్నాయి. వర్షాలు ఎప్పుడు తగ్గుతాయి ఏంటో తెలియడం లేదు. కోళ్ళకైతే చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. అందులో మొయ్యడము, ఇంకా అందులోనే ఉదయం వరకు అందులోనే ఉంచుతాం కదా, అందుకు కొంచెం వాటికైతే ఇబ్బందిగా ఉంటుంది. కొంచెం ఎండెక్కి గూడు మొత్తం ఆరినంత వరకు కూడా. కోళ్ళు మూసే ప్లేస్ అయితే అదండి. ఏదో పెద్ద అట్టహాసంగా అయితే కట్టలేదు, చిన్న చిన్నగా కట్టేసుకొని అందులో మోస్తాను అనమాట. కొన్ని కొన్ని కోళ్ళు ఎవరైనా అడిగినప్పుడు బయటకైతే అమ్మేస్తాము. ఇంకా మిగతావి అందులోనే ఉంటాయి అన్నమాట, గూళ్ళలోనూ అందులోనూ. ఇంకా వేరేగా అయితే వాటికి ప్రత్యేకించి ఏ గూడు కట్టలేదు. అప్పుడెప్పుడో ఇంటికి వచ్చిన కొత్తలో కట్టిందే ఇప్పుడు వాడుతాను అనమాట ఇంతవరకు. కోడి గుడ్డు పెట్టడం కోసం ప్లేస్ అయితే వెతుక్కుంటుంది చూడండి. లాస్ట్ టైము ఆవులు కట్టే చాలలో పెట్టేసింది కదా ఒక 6 గుడ్లు, 5 పిల్లలు చేసింది. 5 పిల్లలు ఇప్పటికీ జాగ్రత్తగా బాగానే ఉన్నాయి. ఇప్పుడైతే ఇంకా గుడ్డుకి ప్లేస్ వెతుక్కుంటున్నట్టుంది, చుట్టూ తిరుగుతుంది అనమాట. అది మేత మేసేదే అయితే అలా తిరగదు, గుడ్డు కోసం చూస్తేనే అలా తిరుగుద్ది. చూడాలి ఎంతవరకు వెళ్తుందో ఏంటో. చూడండి అక్కడికక్కడే టచ్ ఆడుతుంది. దానికి ప్లేస్ అయితే ఎక్కడా కనిపించలేదన్నమాట. మరి ఎక్కడ పెట్టిద్దో ఏంటో గుడ్డు. అప్పుడైతే సార్లో కరెక్ట్గా గుమ్ము చేసేసి పెట్టేసుకుంది. ఇప్పుడు దానికి కరెక్ట్ ప్లేస్ అనేది దొరకడం లేదు, చుట్టూ తిరుగుతుంది. మొత్తానికి ఎక్కడో దగ్గర ప్లేస్ ఎత్తుక్కొని గుడ్డు అయితే పెట్టేయడం ఖాయము. ఈరోజు కనిపెట్టుకొని ఆ గుడ్డు తీసేయాలి, లేదంటే ఈ వర్షాలకి గుడ్లు పాడైపోతాయి అన్నమాట.